చిట్ట చివరిగా మీనరాశి జనవరి రెండు వేల ఇరవై ఆరు ఎట్లా ఉంటుందనేది తెలుసుకుందాం. జనవరి రెండు వేల ఇరవై ఆరులో మీనరాశి వాళ్ళకి పరిస్థితులు కొంత కొంతమేర మాత్రమే అనుకూలిస్తాయి, పెద్దగా అనుకూలంగా ఉండేటట్టు కనబడట్లేదు. కాబట్టి కోపంగా మాట్లాడుతుంటారు, పౌరుషంగా మాట్లాడుతుంటారు. ఇవన్నీ కూడా మరి అనవసరంగా మాట్లాడి మిమ్మల్ని కొంత కొంతమంది వేధిస్తూ ఉంటారు. అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. గ్రహ సంచారం అనుకూలంగా లేదు, అతి జాగ్రత్తగా ఉండాలి. శివదర్శనం చేసుకోవాలి, లేకపోతే శివుడికే సంబంధించిన మంత్రాన్ని చదువుకోవడం చేయాలి. ఇది ఆ జనవరిలో జరిగే సంఘటనలు. తర్వాత ఫిబ్రవరిలో ఈ నెలలో అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉంటుంది. ప్రతి వ్యాపార విషయంలో అయినా ప్రతి రంగంలో కూడా అద్భుతమైనటువంటి శుభాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం బాగుంటుంది, ధనలాభాలు, ప్రత్యేకంగా వెనకాల పడ్డ బాధల నుండి కూడా ఉపశమనం లభిస్తుంటుంది. తర్వాత తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనాలు చేస్తారు, శుభంగా ఉంటుంది. ఇక మార్చిలో వ్యాపార గృహ సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా అనుకూలించినా కూడా ఆర్థికంగా ఇబ్బందులు భయంకరంగా ఉంటాయి. తర్వాత మందులు వాడకం పెరుగుతుంటుంది. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. నూతన వ్యక్తులు పరిచయం అవుతున్నారు. ఎంతమంది ఎంత పరిచయం అయినా కూడా చాలా జాగ్రత్తగా మన కాన్ఫిడెంట్లో మనం ఉండాలి. మన మనసాక్షికి మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆశించ మే ఆశించినంత మాత్ర మాత్రం చేత మన ఏ పనులు కావు. విద్యార్థులు కూడా చాలా జాగ్రత్తగా కష్టపడి చదవాలి. తర్వాత ఏప్రిల్లో వీళ్ళందరికీ కూడా మీనరాశి వారికి ఏప్రిల్లో జన్మంలో కుజుడు శని కారణంగా విపరీతంగా ఇబ్బందికరమైన సంఘటనలు జరుగుతాయి. జన్మంలో కుజుడు శని ఇద్దరు కూడా మిత్రులే. వాళ్ళిద్దరు కలిశారంటే జీవితం అల్లకల్లోలం అయిపోతుంటుంది. చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య భంగాలు గురవుతాయి. ప్రతి విషయంలో ఒక యాక్సిడెంట్ అవుతుంటాయి. తర్వాత ప్రతి బార్డరు కూడా మీకు బ్యాక్ స్టెప్పే తప్ప ముందర వేసే పని లేదు. అందువల్ల అతి జాగ్రత్తగా హనుమంతుడికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం లేకపోతే ఆంజనేయ స్వామికి అభిషేకం, ఇక్కడ కుజుడికి మాత్రం సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకుంటే చాలా ఆ నెలలో చాలా బాగుంటుంది. తర్వాత మేలో కుటుంబ కుటుంబ స్థానంలో గ్రహ సంచారం అనుకూలంగా ఉండదు. కొంతమేర మాత్రం దైవ దర్శనానికి వెళ్ళి దైవ దర్శనం చేసి దేవుణ్ణి ఆరాధిస్తే కనుక వాళ్ళకి మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. చేయు పరిస్థితులు మొత్తం కూడా మంచి ఫలితాలు వస్తాయి. చేయు ఫలితాల్లో నూతన పరిచయ లాభం ఏర్పడుతుంది. మీ మాట గౌరవం పెరుగుతుంది. విద్యార్థులు కూడా చక్కగా చదువుకొని జ్ఞాపశక్తి ఎక్కువ పెరుగుతుంది. తర్వాత జూన్లో అన్ని రంగాల వాళ్ళు కూడా పురోభివృద్ధి జరుగుతుంది. వ్యవహార లాభాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులు సబ్ కుటుంబంలో సమస్యలు ఏమైనా ఉంటే మబ్బు విడిపోయినట్టుగా విడిపోతూ ఉంటాయి. వివాహాలు శుభకార్యాలు లాభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. సంతానం వల్ల సౌఖ్యం ఉంటుంది.
జూలైలో చేయి గుర్తు వ్యాపారం అన్నిటి కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మొండిగా పట్టుదలతో కార్యాలు సాధిస్తారు. ఈ కార్యం కాదు అన్నవాడికి సరైన సమాధానం చెప్పి మనం ఆ కార్యం సాధించుకోవాలి అన్న విషయంలో ముందరికెళ్తారు. నూతన పరిచయ లాభాలు ఏర్పడతాయి. బాగా ధనలాభం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా అద్భుతంగా రాణిస్తారు. ఆగస్టు ఆగస్టులో గ్రహాలన్నీ కూడా ఆరు ఆరవ స్థానంలో ఉండటం వల్ల శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్నిట్లో అపజయం ఉంటుంది. శత్రువులు పెరుగుతారు, జాగ్రత్తగా ఉండాలి. ఎవరు నమ్మటానికి మాత్రం వీలు లేదు. ప్రతి ఒక్కళ్ళు మనవాళ్ళు మనవాళ్ళు అని అనుకున్నామంటే పప్పులు కాలేసినట్టే, ఏమాత్రం కూడా దానికి తావియద్దు. సమయానికి ఏదో కొంత ధనం చేతికి అంది ఏదో అవసరాలు తీరితే కానీ మొత్తానికైతే శత్రుమూలకంగా బాధలున్నాయి, మిత్రులే శత్రువులు అవుతారు, జాగ్రత్తగా ఉండాలి. ఇక సెప్టెంబర్లో ఈ నెలలో కూడా మిశ్రమ ఫలితాలే, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్. ఆరోగ్యం మాత్రం ఏమాత్రం బాగుండదు. మీరు చేసే పూజలు, మీరు చేసే వ్రతాల వల్ల అప్పుడు దేవుడు కరుణించి మీకు ఆరోగ్యం బాగుంటే చేస్తాడు. తర్వాత కొన్ని కొన్ని భార్యతో చిన్న చిన్న వివాదాలు వివాదాలు తప్పవు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరితో కూడా ప్రతి మాట కూడా చక్కగా మాట్లాడగలగాలి. సౌఖ్యం తక్కువగా ఉంటుంది. నూతన పరిచయాలు లాభిస్తాయి, ప్రయాణ లాభాలు ఉంటాయి. అక్టోబర్లో కొంత ప్రథమార్థం అంటే ఒకటో తారీఖు దగ్గర నుంచి పదిహేను తారీఖు దాకా చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మనం చేసే తప్పటడుగు వల్ల కొంత బాగుండదు. అనేక అనేక ఈతి బాధలు, సమస్యలు ఏర్పడతాయి. కొంతమేర మాత్రం పరిస్థితులు అనుకూలిస్తాయి. మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక రక సమస్య ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. మిత్ర సహకారం లభిస్తుంది. మరి తర్వాత దైవ సంబంధాల కార్యాలు చేస్తారు. ఇక నవంబర్లో గ్రహాల అనుకూల సంచారం వల్ల చేయి వృత్తి వ్యాపారంలో బాగా డబ్బులు వస్తాయి, ధనం వస్తుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే పరాక్రమంతో ముందుకు పోతూ ఉంటారు. తర్వాత తీర్థయాత్ర ఫలప్రాప్తి, సంతాన సౌఖ్యం, ప్రయాణ లాభాలు వస్తాయి. ఈ డిసెంబర్లో గ్రహ సంచారాన్ని కూడా గ్రహాలన్నీ కూడా సంచారం అనుకూలంగా ఉండటం వల్ల చేగుర్తు వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఎంతో కాలంగా ఉన్న సమస్యలు మొత్తం కూడా మబ్బు ఇట్లా విడిపోయినట్టుగా విడిపోతుంటాయి. కాబట్టి అంత సౌఖ్యమే జరుగుతుంది ఈ డిసెంబర్లో. జనవరిలో మాత్రం జన్మ కుజుడి వల్ల కోపం పెరుగుతుంది. కోపం ఇంగ్లీష్లో బీపీ అంటారు. కాబట్టి ఆ కోపం వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది మాట్లాడకూడదు, ఎవరిని పడితే వాళ్ళు అట్లా అనకూడదు. కంట్రోల్ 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 చేసుకుంటూ ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నూతన వస్తు ప్రాప్తి, ధనప్రాప్తి ఇవన్నీ కూడా లభించినా కూడా ఈ కోపాన్ని తగ్గించుకోగలగాలి. ముందర జన్మ కుజుడు అంత పవర్గా ఉంటాడు. జన్మల్లో కుజుడు అసలే ఆయన బీపీ కారకుడు, ఆయన గెలికి వాసన చూసుకుంటే ఎట్లుంటుంది. అందుకని ఇట్లనే ఈ విధంగా జన్మ కుజుడిని ఏమాత్రం కూడా ఇట్లా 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 జోగొట్టడే పరిస్థితి చేయాలి. కాబట్టి ఆయనకు అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. ఆ సుబ్రహ్మణ్య స్వామి కనుక పాలాభిషేకం గంధ నీళ్ళతో అభిషేకం చేసినట్టుంటే ఈ కుజుడు ఇక డౌనే మనకు ప్రశాంతత ఇస్తాడు. తర్వాత ఫిబ్రవరిలో ఈ నెలలో కూడా మానసిక సమస్యలు తప్పవు. మనసంతా కూడా చికాగ్గా ఉండి ఇబ్బందికరంగా ఉండి ఏంటేంటో ఏంటేంటో ఆలోచించుకుంటూ పోతుంటారు. ఆరోగ్య భంగాలు, వాహన ప్రమాదాలు, ప్రతి చిన్న విషయంలో ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయం కూడా ఎంతో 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 ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మాత్రం భంగపాటు తప్పదు. మార్చిలో ఈ నెలలో కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి, పెద్దగా ఉండవు. కానీ శుభమూలకమైన ధన వ్యయం, శుభం అంటే ఏదో ఒక పెళ్ళో ఇల్లు కొనటము, అటువంటి వాటి వల్ల ధనం డబ్బులు ఖర్చు అవుతాయి. వ్యయం అంటే ఖర్చు, ఖర్చు అవుతూ ఉంటాయి. ద్వితీయార్థం ద్వితీయార్థంలో స్వల్పంగా నేత్రాలు అంటే కళ్ళు, శిరోపీడలు అంటే తలకు ఉండేటువంటి బాధలు ఇవన్నీ జరుగుతాయి. శుభకార్యాలకు హాజరవుతారు అయినా సరే, కానీ కుటుంబ సమస్యలు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అధికారులు కలుసుకుంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఇది మీనరాశి వారికి మార్చి యొక్క ఫలితం.